హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక ఈరోజు మనం ఈ నవరాత్రి ఉత్సవాలల్లో అమ్మవారికి దద్దోజనాన్ని నైవేద్యంగా పెట్టడానికి తయారు చేద్దాము. అమ్మవారికి ఈ నైవేద్యం అన్నా కూడా మస్తు ఇష్టము. మీరు కూడా ఒకసారి అమ్మవారికి ఈ దద్దోజనాన్ని నైవేద్యంగా పెట్టుర్రి, అమ్మవారికి చాలా ఇష్టము, మీకు కూడా మస్తు మంచిది.
ఈ daddojanam కోసం అని చెప్పి ఒక కుక్కర్లో ఒక చిన్న గ్లాసు బియ్యం తీసుకొని దీనిలో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కున్నాక ఇప్పుడు మనం ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కదా, దీనికి రెండు గ్లాసులన్నర నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్నాక ఒక చెంచా నెయ్యి కూడా వేసుకొని కుక్కర్ మీద మూత పెట్టి ఈ కుక్కర్ను స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ మంట ఎక్కువనే పెట్టుకొని ఎక్కువ మంట మీద ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా ఈ అన్నంను ఉడకనియ్యాలి. ఇక రెండు విజిల్స్ వచ్చినాక కుక్కర్ మీద మూత తీసి ఈ అన్నం అనేది వేడి ఉండగానే కొంచెం మెత్తగా గరిటెతోటి కలుపుకోవాలి. చూస్తారు కదా, మనకు దద్దోజనానికి అన్నం అనేది బాగా మెత్తగా కాకుండా బాగా పుల్లలు పుల్లలు కాకుండా అన్నం ఉండాలి. అట్లుంటే daddojanam మంచిగా ఉంటుంది. పూర్తిగా మెత్తగా ఉండద్దు, పూర్తిగా అన్నము పుల్లలు పుల్లలుగా ఉండద్దు. ఈ అన్నం కొంచెం మెత్తగా చేసుకున్నాక ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల పెరుగును ఈ అన్నంలో వేసుకొని ఈ పెరుగు అన్నం మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక పెరుగుతోటి కలుపుకున్నాక ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు పాలను కూడా పోసుకొని అన్నిటినీ మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇక అన్నీ మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నిటిని కలుపుకొని అన్నిటిని మంచిగా కలుపుకొని ఈ అన్నంను కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. దీంట్లోకి ఇంకా మనకు పోపు అనేది కావాలి.
ఈ పోపు కోసం అని చెప్పి స్టవ్ మీద పోపు గిన్నె పెట్టుకొని దీంట్లో రెండు చెంచాల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగినాక సగం చెంచాడు జీలకర్ర, సగం చెంచాడు ఆవాలు, ఒక చెంచాడు మినప్పప్పు, చెంచాడు శనగపప్పు, చెంచాడు కట్ చేసుకున్న చిన్న అల్లం ముక్కలు వేసుకొని తక్కువ మంట మీదనే ఒక ఐదు పది సెకండ్ల పాటు నూనెలో వేంపుకోవాలి. ఇవి కొంచెం వేగినాక పావు చెంచాడు మిరియాలు, కొన్ని చిన్న కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని మళ్ళీ ఒక ఐదు పది సెకండ్ల పాటు నూనెలో వేంపుకోవాలి. ఇక ఇవి వేగినాక కొంచెం కరివేపాకు, ఒక నాలుగైదు ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని పోపు మంచి మాడిపోకుండా తయారు చేసుకున్నాక ఇప్పుడు ఈ పోపును కొంచెం చల్లార్చుకొని మనం కలుపుకున్న దద్దోజనంలో వేసుకోవాలి. వేసుకొని అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇంతే మనకు మంచి రుచికరమైనటువంటి daddojanam తయారైంది. చూసారు కదా daddojanam ఎంత మంచిగా ఉందో, చూస్తానే తినబుద్ధి అవుతుంది కదా, రుచి కూడా అంతే మంచిగా ఉంటుంది. ఈ నవరాత్రులల్లో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుర్రి, మస్తు మంచిది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, మీకు తెలిసిన వాళ్ళు కూడా కొందరు షేర్ చేయుర్రి.